హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీ. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుని దయ వల్ల నేను కోరుకుంటాను. మీరందరూ మీ పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని. మా ఊరు పక్కన ఊరేగింపు, గణేశుడు ఊరేగింపు అద్భుతంగా ఉందండి. చాలా చాలా బాగుంది. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసిన తర్వాత మీకు వీడియో నచ్చిందో లేదో చూసి మీరు కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతేనండి మా ఊరు ఊరేగింపు నేను ఫస్ట్ టైం చూశానండి. ఊరేగింపు ఎంత అద్భుతంగా చేస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు. కాకపోతే నేను ఈ వీడియోలు సరిగ్గా పెట్టకపోవడం వల్ల, ఎందుకంటే పెద్ద వీడియో చేయడానికి అవ్వట్లేదండి, నా సెల్లు పని రావట్లేదు, పని అవ్వట్లేదు. అందుకోసం చూడండి ఎంత సాంప్రదాయంగా పంచి కట్టుకుని భుజం మీద టవలేసుకుని ఎంత సాంప్రదాయంగా ఉన్నారంటే పెద్ద మనిషి. ఏ చెప్తున్నారండి, చెప్తుంటే కాకపోతే మాటలు అయితే కట్ చేసేసాను. చూడండి ఊరేగింపు పచ్చి పూలతో, పచ్చి బంతి పూలతో గణేశుణ్ణి, గణేశుడు లోపల చిన్న గణేశుడైనా మా గణేశుడు ఎక్కడండి ఊరేగింపులోను. పచ్చి పూలతో దేవతామూర్తులు, అలాగే ప్రతి లక్ష్మీదేవి, వినాయకుడు, వెంకన్న బాబు, హంస వాహనం, అలాగే గుర్రాలు ఎంత అద్భుతంగా చేశారో చూడండి. పచ్చి పూలతో డెకరేషను నాకు చాలా బాగా నచ్చి మీకు కూడా చూపిందాం కదా అని నేను తీసానండి. ఇదిగోండి చూడండి, మా గణేశుడు కూడా ఎక్కాడు గుండు. ఇది చిన్న గణేశుడైనా సరే మా గణేశుడు ఎక్కాడండి. మా లక్కీ, మా పూర్ణ కొడుకు ఎక్కాడు. హాయ్ చెప్తున్నాడు చూడండి కుర్రాడు. కాకపోతేనండి ఇంత బాగా డె డెకరేషన్ చేస్తారని నాకు తెలియదు. ఇప్పుడే ఫస్ట్ టైం నేను చూశాను. నిజంగా నిరుడైతే ఇంకా చాలా చాలా బాగా చేశారంటండి. ఈ సంవత్సరమే నిరుడైతే అద్భుతంగా చేశారంట. డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారండి ఈ పచ్చి పూలతో. మా అలాగే అలంకరణ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇంచుమించు ఈ ఈ డెకరేషన్కి, ఈ అలంకరణకి ఇంచుమించు లక్ష రూపాయల దాకా అవుతుందండి. వీళ్ళని పురమాయించిన ఈ బొమ్మలు చూసారా, వినాయక బొమ్మ విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో చూడండి. అలాగే ఏనుగులు కూడా చక్కగా ఎంత అందంగా పెట్టారండి. గుర్రాలండి, గుర్రాలు ఏంటంటే మనకి సూర్యనారాయణమూర్తి ఈ స్వామి గుర్రాలతో ఊరేగుతారు కదా, అలాగా ఏడు గుర్రాలు ఐదు గుర్రాలు ఉన్నాయండి. దాని మీద వినాయకుడు ఊరేగుతుంటే ఎంత అద్భుతంగా ఉందండి. చూసారండి, మీకు కూడా చూపించాను. Bye bye Ganesha.
మళ్ళీ సంవత్సరం అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, అందరూ బాగా చేసుకోవాలి గణేశుడి పూజ. నాకైతే గణేశుడి పూజ లేదన్నదండి మా అత్తగారు, మా సూర్యకాంతం గారు. అందుకు మేము గణేశుడి పూజ ఖర్చు చేసుకోం. కాబట్టి పిల్లలు ఈ మధ్యాహ్నం ఈ మధ్యాహ్న విగ్రహాలు విగ్రహం అని లడ్డు అని ఇవి పెడుతున్నారు. వాళ్ళ సరదా వాళ్ళ సరదా కదండి. ఆ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.